దేశ రాజధాని ఢిల్లీని దట్టమైన పొగమంచు కమ్మేసింది. ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. ఈ క్రమంలో బుధవారం ఉదయం ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు ఆవరించింది. ఓవైపు ఆకాశం మేఘావృతమై ఉండగా మరోవైపు చలితో జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు దట్టమైన పొగమంచు విమానాల రాకపోకలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. పొగమంచు కారణంగా విజిబిలిటీ తగ్గటంతో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. విమానాలు ఆలస్యం కావటంతో పాటు రద్దయ్యే అవకాశాలు ఉన్నాయని ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రయాణికులకు తెలిపింది. అప్డేట్స్ కోసం విమానయాన సంస్థలను సంప్రదించాల్సిందిగా ప్రయాణికులకు సూచించింది. ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకు కోరలు చాస్తోంది. అసలే చలికాలం, పొగమంచు దట్టంగా కమ్మేసింది. పైగా వాయు నాణ్యత సూచీలు తీవ్రస్థాయికి చేరుకున్నాయి. రోడ్లపై ప్రజలు కనిపించడం కూడా కష్టంగా మారింది. పూర్తిగా మసకబారిన రోడ్లు దర్శనమిస్తున్నాయి. ఢిల్లీలో ఉష్ణోగ్రతలు రోజురోజుకు క్షీణిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కాలుష్యంతో సతమతమైన ఢిల్లీ వాసులు ఇప్పుడు దట్టమైన పొగమంచు కారణంగా తీవ్ర చలితో అనారోగ్యాలకు గురవుతున్నారు. మరికొన్ని రోజుల పాటు ఇలాంటి పరిస్థితే కొనసాగే అవకాశం ఉందని సూచిస్తున్నారు ఐఎండీ అధికారులు. అటు ఉత్తర భారతంపైన చలిగాలుల ప్రభావం తీవ్రంగా ఉంది. పొగమంచు కారణంగా రైలు సర్వీసులకు సైతం అంతరాయం కలిగింది. పొగమంచు కారణంగా ఢిల్లీకి వెళ్లే దాదాపు ఇరవై రైళ్లు ఆలస్యంగా నడిచాయి.